Vemulawada మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల నూతన కార్యవర్గాన్ని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు, జిల్లా అధ్యక్షులు వేణు, జిల్లా నాయకురాలు కేవీ అనసూర్యల ఆధ్వర్యంలో ఆదివారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల సంఘం అధ్యక్షురాలుగా గాజుల వజ్రవతో పాటు మిగతా కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ నాయకులు రాములు మాట్లాడుతూ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనం 26,000 ఇవ్వాలని అన్నారు. అలాగే ఏరియర్స్ వేతనాలు చెల్లించాలని, హెల్త్ కార్డులు ఇవ్వాలని, అదనపు పనిభారం తగ్గించాలని, జనాభాకు తగ్గ కార్మికులను నియమించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు, ఏఐటీయూసీ నాయకులు పాల్గొన్నారు.
Rajannasiricilla జిల్లా vemulawada లో ఈరోజు మున్సిపాలిటీ కార్మికులు సిఐటి నుండి ఏఐటీసీలో జాయిన్ అవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క కార్మికులను స్వాగతిస్తున్నాం. ఈ యొక్క కార్మికుల హక్కుల కోసం ఏఐటీసీ నిత్యం రాష్ట్రం కానీ కేంద్రంలో కానీ కార్మికుల యొక్క హక్కుల మీద పోరాటం చేస్తున్నటువంటి ఏఐటీసీ తల్లి సంఘం ఇలా తెలంగాణ రాష్ట్రంలో పదేనంగా మొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన రాష్ట్రం మనకొస్తే వేలాది నౌకర్లు వస్తాయి, ఉద్యోగాలు పర్మనెంట్ అవుతాయి అని ఎంతోమంది ఆశపడి తెలంగాణ సాధించుకోవడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసి, రాష్ట్ర రోకాలు చేసి, దేశవ్యాప్తంగా ఎన్నో సమ్మెలు చేసినప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి స్పందన లేకుండా కార్మికుల ఒక ఇలా వాళ్ళ ఒక కష్టాలను అర్థం చేసుకోలేని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయిపోయింది. ప్రధానంగా చూస్తే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఇలా మున్సిపాలిటీ కార్మికులకు గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారంగా 26,000 వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అదేవిధంగా ఇలా సీనియారిటీని బట్టి వాళ్ళ యొక్క రిటైర్మెంట్ కూడా కల్పించాలి. దబన సీనియారిటీ ఉన్న వాళ్ళను ఉద్యోగ భద్రత మెయిన్ ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళకు ఒక ఉద్యోగ భద్రత కల్పించాలి. వెంటనే వీళ్ళకు ఉద్యోగ భద్రత అయితే ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. వీళ్ళు చాలామంది చేసి చేసి పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళని వెంటనే రిటైర్మెంట్ చేసి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వాలనేది ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
కనీస వేతనం ఒక కుటుంబం బతకడానికి కనీస వేతనం 26,000గా నిర్ణయించింది. కానీ దాని అమల్లో మాత్రం తీవ్ర జాప్యం, అన్యాయం జరుగుతూ ఉన్నది. ప్రజాస్వామ్యంలో పాలకులు ఈ ప్రజలను మోసం చేసే విధంగా పాలక వర్గాలే ఉంటే వాళ్లకు చెప్పుకోవడానికి కానీ వాళ్ళ హక్కులను పరిష్కరించడంలో కానీ ఎవరికి చెప్పుకునే స్థితి లేని, జవాబుదారీతనం లేని విధంగా ప్రజాస్వామ్యంలో తయారైంది. ఇట్లాంటి ఏఐటీసీ ఖండిస్తూ ఉంది. ఇక్కడైనా మున్సిపల్ కార్మికుల ఎడల ప్రభుత్వాలు, కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసి మున్సిపల్ కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్లకు హెల్త్ కార్డులు కానీ ఇతర అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్న బెనిఫిట్స్ని కానీ అమలు జరిపి వారిని సగర్వంగా బతికే విధంగా చూడాల్సిందిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.